ఇక్కడ మోహన్ బాబు గారి విషయంలో అంటే నేనేంటంటే ఇందాక ప్రశ్న ఏంటంటే తండ్రి కొడుకులు ఎలా అంటే వాళ్ళిద్దరూ కొద్దిగా తండ్రి కొడుకులు గొడవలా కనిపించిందండి. అది ఆస్తి గొడవలా లేకపోతే కుటుంబ సంబంధమా? అటువంటి వాళ్ళకి మనం ఏం చెప్పగలం? ఆ కుటుంబ సంబంధాలు అంటే పెద్ద పేరు ప్రఖ్యాతులు యూనివర్సిటీ ఉంది, మోహన్ బాబు యూనివర్సిటీ ఉంది, వాళ్ళకి ఏం చెప్తాం మనం? అంటే తల్లిదండ్రులు అంటే తండ్రి కొడుకు వాళ్ళ బంధాలు.
మా చెప్పనా, రోజులు గడిచే కొద్దీ ధనము పేరు వచ్చే కొద్దీ మనిషి వినయం పెరగాలి.
ఎంత ఎదిగితే అంత ఒదిగి ఉండాలంటారు.
అలాగే విషయం కూడా పెరగాలి, అలాగే వైరాగ్యం కూడా పెరగాలి, దాతృత్వం కూడా పెరగాలి.
విషయం
ఎవరో మెసేజ్ పెట్టారు, నీకు యాభై ఏళ్ళు వచ్చినాయా, నువ్వు స్త్రీవా, నీ బీరువా ఒకసారి చూడు, బీరువాలో ఎనభై చీరలు ఉన్నాయా నీకు, అర్జెంటుగా ఓ ముప్పై నలభై దానం చేసే, యాభై దాటినాయి కదా, నువ్వైతే కట్టవు అవన్నీ, దానం చేసే, నువ్వు పురుషుడివా, ఓసారి బీరువా చూడు, యాభై దాటినాయా, నీకు వంద డ్రెస్సులు ఉన్నాయా, ఎనభై డ్రెస్సులు ఉన్నాయా, సగం దానం చేయి, వదిలించుకో, ఎంత వదిలించుకోగలవో, ఇంకోటికి ఉపకారం కదా,
అవును, అవును, అవును,
నువ్వు ఎలా కట్టలేవు. ఈ ఉదాహరణ చెప్పి జైలు వెళ్తే ఉదంతం ఎవరో ఉదాహరించారు, ఏం పట్టుకెళ్ళింది అని.
ఎందుకు వేల కోట్లు వచ్చి బంగారం కానీ అన్ని బోర్డు ఉన్నాయి,
షూస్ షూస్ చెప్పులు రెండు వేల జతలంట, ఏడు రెండు కాళ్ళకి. అందుకని నేను ఇక్కడ బాధపడింది ఏంటంటే ఇక్కడ ఇది ఒకటే ఉంది, ఏదో మేము అంటించిన స్టిక్కర్ ఉంది భగవద్గీత. ఇలా కాకుండా ప్రతి గుళ్ళో భజగోవిందం మంచి శ్లోకాసు మన అంటే జీవితానికి కావాల్సిన నిత్య సత్యాలు. అర్ధమనర్ధం భావయ నిత్యం నాస్తి తతః సుఖ లేశ సత్యం పుత్రాదపి ధన బాజాం భీతి సర్వత్రైకా విహితా రీతి భజ గోవిందం. ఎవరు చెప్పారు?
శ్లోకం
ఎవరు ఆయన చెప్పింది? శంకరాచార్యులు వారు చెప్పారు, దాదాపు రెండు వేల సంవత్సరాల క్రితం. ఇది ప్రాబ్లమ్స్ ఎలా వస్తాయి, ఇప్పుడు మనం న్యూస్ చూస్తుంటాం, ఆస్తి కోసం అమ్మని నాన్నని ఇంట్లో పెట్టి నిప్పు పెట్టిన తనయుడు అని, ఇలా జరుగుద్దురా అని రెండు వేల సంవత్సరాల క్రితం చెప్పారు కాబట్టి ధనం విషయంలో అర్ధమన అర్థం అని మీరు అడిగిన ప్రశ్న మోహన్ బాబు రిలేటెడ్.
అవునండి, చెప్పారు మనం. అదే
అర్ధమన అర్థం భావయ నిత్యం, రోజు అనుకో, అర్థం అంటే డబ్బులు, దానివల్ల అనర్థం వస్తుందని అనుకో, లోపల అనుకో, భావయ నిత్యం
అర్థం అర్థం వల్ల అనర్థం వస్తుంది
అని అనుకుని నాస్తి తత సుఖ లేశ సత్యం, దానివల్ల లేశ మాత్రం కూడా సుఖం లేదు.
ఓకే.
పుత్రాదపిదన బాజాం భీతి, చివరికి నీ కొడుకుల వలన కూడా భయం పుట్టే స్థితి వస్తుంది. సర్వత్రైకా విహిత రీతి.
ఏంటి రెండు వేల సంవత్సరాల క్రితమే?
That is Shankara.
Oh
But present generation don't know about Shankara because maximum Shankara, because of బుద్ధి వంకర.
um, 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 అది ఉమ్,
They are going only for కరకర, they are going to కంకర.
um. <laughs> ఉమ్, అది
సో కాబట్టి నాలెడ్జ్ నాలెడ్జ్. ఇప్పుడు
ఆ తండ్రి కొడుకుల బంధం. ఉమ్, ఆ, ఉమ్,
ఇదంతా ఇప్పుడు రాముడు ఉన్నాడండి, నువ్వు అడవికి వెళ్ళు అన్నారు. దశరథుడు నేరుగా చెప్పాడా?
ఆ, చెప్ ఆ, ఆ,
చెప్పగలడా? నన్ను వల్ల కాదుగా. ఎవరితో ఎవరు చెప్పారు? మీ నాన్న చెప్పలేకపోతున్నారు, నాకు మాట ఇచ్చారు అని ఎవరు చెప్పారు?
ఉమ్,
కైకి చెప్పిందా?
చెప్పిందండి.
అదేమిటి పిన్ని అనేవాడు కాదులే రాముడు, అమ్మ అనే అనేవాడు.
ఆ, మరి, ఉమ్,
ఆవిడ కూడా అలాగే ఉండేది.
ఉమ్, మందర.
కానీ మధ్యలో చెప్పారు ఆన్సర్, మందర వలన అంతా చిందర వందర.
ఆ,
సో అలాగే అమ్మ నువ్వు చెప్తే ఒకటి, నాన్నగారు చెప్తే ఒకటి అని వెళ్ళిపోయాడా లేదా?
వెళ్ళిపోయాడు.
ఎందుకు వెళ్ళాలి అన్నాడేంటి?
ఉమ్,
చాగంటి గారు అదే బాధపడతారు, తెలుసుకోక చెప్పుకోక.
ఉమ్, ఉమ్,
ఆ శ్రీభాష్యం అప్పలాచార్యులు వారు చదవక వినక కానీ రామాయణం ఒకటి చాలదా?
అవునండి.
కొడుకు ఎలా ఉండాలి?
ఉమ్. అదే తండ్రి కొడుకుల బంధం అది బాగా బలపడాలంటే ఇక్కడి నుంచి
Rama is a best son, Rama is the best friend, Rama is the best brother, Rama is the best king.
ఆ, అప్పుడు ఆ, ఈ కి- కైకేయి చెప్తే వెళ్ళిపోయాడు పాపం అడవులకి.
అంటే వాళ్ళ నాన్న మీద గౌరవం.
అది
ఎప్పుడైనా రామాయణం అంతా చూడండి, మీరెవరు అని అడిగితే I am son of Dasharatha అని చెప్తాడు రాముడు.
um, ఉమ్,
ఎప్పుడు మాట్లాడి నాన్న కొడుకు ఆయన.
అంతే.
ఈ ఇది కనిపెట్టి రామదాసు గారు ఈయన్ని రామ అన్న, కోదండ రామ అన్న, జానకి రామ అన్న, జై జయ రామ అన్న పెద్ద హ్యాపీ ఆవిడైనా.
ఉమ్, ఆ,
అందుకని దాశరథి కరుణాపయోనిధి అని దాశరథి శతకం రాశారు.
ఉమ్,
దాశరథి అంటే ఆయనకి చాలా ఇష్టం.
ఉమ్, అది.
సో రాముడు వాళ్ళ నాన్న మాట విన్నాడు, అడవికి వెళ్ళాడు.
ఉమ్,
పాపం భరతుడికి తెలియదు కదా, ఇంటికి వచ్చాడు, అమ్మని అడిగాడు.
ఉమ్,
ఆవిడ ఏవో చెప్పింది, ఆ గొడవ అయింది. కాదమ్మా అన్నయ్యని తీసుకొద్దామమ్మా అని చెప్పి ఓ అయోధ్యలో సగం మంది పైన ఖాళీ చేసేసి అందరు అడవికి వెళ్ళిపోయి వచ్చే అన్నయ్య అన్నారు.
ఉమ్, హ, ఉమ్, అది ఆ.
అదే మనలాంటి అయితే అలా ఉందాం అనుకున్నాను, మా మాస్టర్ రమ్మన్నారని వచ్చాను, వెనకొచ్చేస్తాం మనం.
<laughs> అవును.
మనకు వంక దొరికితే చాలు.
ఆ,
మామూలుగా మనకి కోపాలు వస్తుంటాయి, నేను తిన్నాం అంటుంటారు పిల్లలు, వాళ్ళ అమ్మ అలా కొంచెం ఇలా అంటే తినేస్తారు కదా.
అవును. అవును.
రాముడు అలా చేయలేదు.
ఉమ్,
ఎవరు బతిమాలినా భరతుడు, ఆ వశిష్ఠుడు, వాళ్ళ అమ్మలు ఎంతమంది ఏం చెప్పినా
ఆ, ఉమ్. ప్రజలు వచ్చిన ప్ర బ- ప్రజలు
ఎవ్వరు ఏం చెప్పారో వాళ్ళు వారిని కూడా ఇచ్చారు రాముడికి.
ఉమ్,
నువ్వు రాకపోతే మేము ఇక్కడే ఉండిపోతాము అలా ఇలా.
ఉమ్,
రాముడు అందరిని అలా అలా ఎంతసేపు వచ్చేస్తాను అని అలా అలా సముదాయించి పంపించాడు.
ఉమ్, ఉమ్,
అది అంటే ఒక ఒక స్టాండర్డ్ అండి. నాన్నకి మాట ఇచ్చాం, నాన్న మాట నిలబెట్టాలి, అది నా కర్తవ్యం.
ఆ, ఉమ్, అది.
అంతేగాని ఆ నాన్న బతికుండగా గౌరవం ఒక, చచ్చిపోయాక గౌరవం ఒక, అనాథాశ్రమాల్లో వృద్ధాశ్రమాల్లో పెట్టి అది మనకు నేర్పలేదండి.
ఉమ్, ఉమ్. అంటే పిల్లల్లో మార్పులు రావాలంటారు.
ఎలా వస్తుందండి? నువ్వు నేర్పితే వస్తుంది.
ఆ, నేర్పుతారు.
ఇప్పుడు దశరథుడు తెలియక బాణం వేశాడు, ఆ పిల్లోడు చచ్చిపోయాడు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఎవరు? శ్రవణ కుమారుడు.
స- అవునండి. అలా. ఉమ్.
చచ్చిపోయే ముందు ఈయన వచ్చి, అయ్యో తెలియదు నాయన, నన్ను క్షమించరా, ఏదో ఏనుగు నీళ్ళు తాగుతుంది అనుకున్నాను అది ఇది అని చెప్పాడు.
ఆ, ఉమ్,
ఆ స్థితిలో ఆ పిల్లోడు నమస్కారం మహారాజా అన్నాడు.
ఆ,
ఇది భారతదేశం.
అది ఆ,
ఏ చచ్చిపోయేవాడు చంపిన వాడికి నమస్కారం.
ఉమ్, నమస్కారం అండి. కానీ మా అమ్మ నాన్నలకు చూడమని ఏదో అని చెప్పినట్టున్నాడు, నీళ్ళు తీసుకెళ్ళమని.
తెలుసుగా మీకు, వెళ్తాడు, వాళ్ళు గుడ్డి వాళ్ళు, వచ్చినోడు వేరే వాడని తెలుసు.
ఆ, ఉమ్,
వాళ్ళు ఎవరు నువ్వు అన్నారు, ఈయన చెప్పాడు నీళ్ళు తాగమన్నారు, మేము తాగమన్నారు, మా పిల్లోడు ఏడన్నారు.
ఉమ్,
ఈయన తప్పక నిజం చెప్పాడు.
ఉమ్,
వాళ్ళ పాపం నిలువెల్లా దహించుకుపోయి, నీకు కూడా నీకు కూడా మాకొచ్చినట్టే పుత్ర వియోగంతో దుఃఖం వస్తుంది అని పాపం వాళ్ళు శపించారు.
ఉమ్, ఉమ్, ఉమ్. చెప్పించారు మరి.
సరే, జరగవలసింది జరిగింది.
ఆ,
ఇక్కడ విషయం ఏంటి? కళ్ళు లేని తల్లిదండ్రులను ఎలా చూసుకోవాలో లక్షల సంవత్సరాల క్రితం రామాయణం నేర్పించింది.
అది. ఉమ్,
ఇలాంటిది మొన్న గరికపాటి వారు చెప్తున్నారు.
ఉమ్.
అనూరుడు ఎవరండి? అనూరుడు అంటే
రాక్షసుడు అన్నాను. ఆ, అనూరుడు.
అనూరుడు అంటే ఈ కశ్యపుని కొడుకు. వాళ్ళ అమ్మ
ఉమ్,
అదే ఈ గొడవ వద్దుగా, వినత కద్రువ ఈ గొడవలో ఈ వినత కడుపులో అంటే ఆవిడికి పిల్లలు పుట్టారు వెయ్యి మంది అని ఆవిడ కడుపు కొట్టుకుంది.
అవును అవునండి. ఆ,
ఆ పిండం సగంలోనే విచ్ఛిన్నమై ఆ పిల్లోడు కాళ్ళు లేకుండా పుట్టాడు.
ఉమ్,
అనూరు ఊరులంటే తొడలు అవి లేకుండా పుట్టాడు.
ఆహా, అది. ఉమ్,
పుట్టి అమ్మ నువ్వు ఇలాగా పిన్నికి పిల్లలు పుట్టారని నువ్వు కొట్టి నన్ను ఇలా అంగవైకల్యం చేశావు, లోపల తమ్ముడు ఉన్నాడు, కొంచెం ఓర్పు పట్టు, వాడు చాలా బలవంతుడు.
చేసావు. ఉమ్, గరుత్మంతుడు.
ఎవరా తమ్ముడు? సో ఇక్కడ ఆయన ఏమన్నారంటే, ఆ పిల్లోడు అనూరుడు పుట్టగానే అమ్మ నేను వెళ్ళిపోతున్నాను, డ్రైవర్ ఉద్యోగం ఉందని వెళ్ళిపోయాడు.
ఉమ్,
ఎవరికి డ్రైవరు?
సూర్యుడు.
సూర్యుడికి.
ఉమ్.
ఎంప్లాయ్మెంట్,
<laughs> ఆ,
కాళ్ళు లేకపోయినా ఎంప్లాయ్మెంట్ ఉంది అక్కడ.
ఉమ్,
మనం ఆడు పనికిరాడు అనట్లేదు, ఇది కదా నేర్చుకోవాలి మనం కదా.
అవునండి. ఉమ్,
అనాథాశ్రమాలు వృద్ధాశ్రమాలు ఉండకూడదు మన దేశంలో, అవి రాకూడదు, అది మనకు నేర్పలేదు.
అవునండి. ఉమ్, అది. ఉమ్,
కాబట్టి అమ్మ మాట నాన్న మాట వినేలాగా మనం పెంచాలి.
అది
కేవలం పబ్లిక్ ఏదో బిల్డప్లు బిల్డింగులు అది కాదు.
కాదు. ఉమ్.